తెలంగాణలో గతేడాది చివర్లో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఆ ఎన్నికల్లో కారు డ్యామేజ్ అవ్వగా కాంగ్రెస్ అధికారాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు తాజాగా ఈ నెల పదమూడున లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఈ ఫలితాలు జూన్ నాలుగున రానున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎంపీ ఎన్నికల ఫలితాల అనంతరం జూన్ చివరి వారంలోపు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీగా ఉండాలని కాంగ్రెస్ నాయకత్వం ఆ క్యాడర్కు సూచించింది. ఇప్పటికే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించామని, స్థానిక సంస్థల్లోనూ కాంగ్రెస్ జెండాను ఎగురవేసేందుకు హస్తం శ్రేణులు సిద్ధంగా ఉండాలని పార్టీ ఆదేశాలిచ్చింది. జూన్ చివరి వారంలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉండొచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన కాంగ్రెస్ అందుకు అనుగుణంగా తగిన విధంగా ప్రిపేర్ అవ్వాలని పార్టీ నేతలకు ఆదేశాలు జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని నొక్కి చెప్పింది. రాష్ట్రంలో పవర్లో ఉండటమే కాకుండా ఎక్కువ ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రేవంత్ రిపోర్టులో తేలింది. అదే మాదిరి రానున్న స్థానిక సంస్థల్లోనూ అత్యధిక మంది కాంగ్రెస్ క్యాండిడేట్స్ను గెలిపించి ప్రజలకు అండగా ఉండాలని రాష్ట్ర పార్టీ వివరించింది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులు లోక్సభ ఎంపీలు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే నేతలకు అన్ని విధాలుగా అండగా ఉంటారని టీపీసీసీ భరోసా కల్పించింది. గడిచిన రెండు పర్యాయాలు కేసీఆర్ అధికారంలో ఉండటంతో పదేళ్లుగా స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత లేకపోవడంతో గ్రౌండ్ క్యాడర్ ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం తమ దృష్టిలో ఉందని, ఇప్పుడు మీకు మంచి అవకాశం వచ్చిందని టీపీసీసీ స్థానిక క్యాడర్కు పీసీసీ నాయకత్వం వెల్లడించింది. దీంతో ఒకవైపు పార్టీని బలోపేతం చేస్తూనే ప్రభుత్వ పాలన సజావుగా జరిగేందుకు సహకరించాలని పార్టీ కోరింది. అదేవిధంగా గత పదేళ్లు పార్టీ అధికారంలో లేకపోయినా గ్రామాల్లో పార్టీ కోసం కష్టపడి ప్రజా సమస్యలను తెలుసుకొని పరిష్కరించిన కార్యకర్తలకే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్ల కేటాయింపు ఉండనున్నట్లు సీఎం రేవంత్ వెల్లడించారు. మరి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల తరహాలో సర్పంచ్ ఎన్నికల్లో సైతం హస్తం హవా ఏ మేరకు కొనసాగుతుందో వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.